రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కర్నూలు జిల్లా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్లో పలు పరిశ్రమలు పెట్టుబడులు పెడుతుండగా మరికొన్ని పరిశ్రమలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. దీనిలో ప్రధానంగా Reliance Beverages, Sigachi Industries పరిశ్రమలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తారు. దీనికి సంబంధించి మరింత సమాచారం కర్నూలు నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. హాయ్ మురళీకృష్ణ, గుడ్ మార్నింగ్, చెప్పండి.
గుడ్ మార్నింగ్ అన్న. కర్నూలు జిల్లాలో పెట్టుబడులు పెట్టేందుకు పరిశ్రమలు క్యూ కడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ గా ఏర్పడినప్పటి నుంచి భారీ పరిశ్రమలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కర్నూలు జిల్లాలో కొత్తగా ఏర్పాటు కానున్న 6 పరిశ్రమలతో పాటు పర్యాటక సంస్థ, అదేవిధంగా 3 ఎంఎస్ఎంఈ పార్కులకు సంబంధించి ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేయనున్నారు. ఇందులో భాగంగా దాదాపు 3,262 కోట్ల రూపాయలతో ఈ పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయి. దీని ద్వారా 6,500 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, కర్నూలు జిల్లా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ ద్వారా అటు ఏర్పాటైనటువంటి జయరాజ్ ఇస్పాత్ పరిశ్రమ కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఏర్పాటు కానున్నటువంటి రిలయన్స్ బేవరేజెస్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పరిశ్రమ కూడా కావచ్చు, ఇప్పటికే దానికి సంబంధించినటువంటి స్థలాలు కూడా సేకరించి ఇవాళ వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా అటు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లభించనున్నాయి. ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లా వాసులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే 2014-19 సమయంలో ఈ ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ కు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఈ ఓర్వకల్ ఇండస్ట్రియల్ ని అభివృద్ధి చేసేందుకు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్ లో మౌలిక సదుపాయాల కోసం అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో దాదాపు 2,500 కోట్లకు పైగా నిధులు కేటాయించి అక్కడ మౌలిక వసతులు కల్పించేందుకు అటు నీటి సదుపాయాలు కానీ, రోడ్లు, అంతర్గత డ్రైనేజీ సిస్టమ్ కు సంబంధించినటువంటి సదుపాయాలు కల్పించేందుకు కూడా చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే పరిశ్రమలు పెట్టుబడి పెట్టేందుకు అనువైన ప్రాంతం కావడంతో ఇక్కడ ఈ ప్రాంతానికి తరలి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఈ పాణ్యం నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ బ్రాహ్మణపల్లెలో ఇది రిలయన్స్ ఇండస్ట్రియల్ కు సంబంధించి రిలయన్స్ బెవరేజెస్ భారీ పెట్టుబడులు పెట్టేందుకు కూడా ముందుకు వచ్చింది. దీని ద్వారా దాదాపు 2,500 మందికి పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. అదేవిధంగా అటు పర్యాటక ప్రాంతంగా మంత్రాలయం క్షేత్రాన్ని అభివృద్ధి చేసేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ఆ ప్రాంతంలో కూడా భారీ టూరిజం రెస్టారెంట్లు కూడా ఏర్పాటు చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తా ఉంది. ఇందులో భాగంగానే ఇవాళ మంత్రాలయం క్షేత్రం సమీపంలో ఒక భారీ టూరిజం రెస్టారెంట్, లాడ్జిని కూడా ఏర్పాటు చేసేందుకు కూడా సిద్ధమైంది. ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఈ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ లో ఈ జయరాజ్ ఇస్పాత్ కావచ్చు, అదేవిధంగా దాంతో పాటు అదే ప్రాంతంలోనే భారీ డ్రోన్ తయారీకి సంబంధించి డ్రోన్ హబ్ కూడా ఏర్పాటు కానుంది. ఈ డ్రోన్ హబ్ కూడా 300 ఎకరాల్లో ఈ ఏర్పాటు కానుంది. దీని ద్వారా రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత చోటు చేసుకొని ఉంది కర్నూలు జిల్లాకు సంబంధించి. ఈ డ్రోన్ హబ్ ద్వారా అటు డ్రోన్ తయారీతో పాటు డ్రోన్ శిక్షణ కూడా ఈ ప్రాంతంలోనే ఇచ్చే విధంగా కూడా చర్యలు చేపట్టారు. గంగన, ప్రస్తుతం ఇవాళ ఏదైతే ఈ పరిశ్రమలకు శంకుస్థాపన చేయనున్నారో దీనికి సంబంధించి ఇప్పటికే ఆ జిల్లా మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తో పాటు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా జిల్లాకు చేరుకున్నారు. వీళ్ళ సమక్షంలో ఇవాళ ఈ పరిశ్రమలో శంకుస్థాపన చేసిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా లబ్ధిదారులతో మాట్లాడనున్నారు. Gagan.
Right, thank you for the update Murali.